ఇవాళ మనం ఈ మూడు పార్టీలు కలిసింది ఎందుకు? మోదీ గారి దగ్గర నుంచి గ్రాంట్లు కావాలి, రాజధాని పూర్తి చేసుకోవాలి, పోలవరం పూర్తి చేయాలి. మనందరికీ ఆరాధ్య దైవం కంటే ఎక్కువైంది చింతలపూడి ఎత్తిపోతలను కూడా మనం పూర్తి చేసుకోవాలి. ఎందుకంటే ఇవాళ ఇక్కడ మీకు చిన్న ఎత్తిపోతలు ఇచ్చాం, మీ గుంటుపల్లి వస్తుంది. గుంటుపల్లిలో ఈ ఎత్తిపోతలు రాకముందు మీ భవిష్యత్తు ఏంటి, మీ పరిస్థితి ఏంటి, రైతులు ఏంటి, వ్యవసాయ కూలీలు ఏంటి, ఇక్కడ ఉన్న మహిళలు ఏంటి, ఒకసారి వెనక్కి తిరిగి ఆలోచించుకోండి. ఒక చుక్క నీరు కావాలంటే దొరకని పరిస్థితి వాళ్ళు. ఎప్పుడు ఏప్రిల్ మే నెల వరకు కూడా AndhraPradesh తెలంగాణలో పక్క రాష్ట్రాల్లో చూసుకున్న మే నెలలో నీళ్ళు వచ్చేది ఏకైక ప్రాజెక్టు ఘంటా హనుమంతరావు ఎత్తిపోతల పథకం అనేది మనం చెప్పగలం. ఇవాళ మనం 36వ పంట పండించుకున్నాం. ఇక్కడ 36వ పంట ఈ గ్రామంలో పండించుకున్నాం. కానీ ఇదే ఎత్తిపోతల ఎడవెల్లి గ్రామంలో ఉంది, పార్లమెంటు సభ్యులు గారి సొంతూరులో. ఒక్క ఎకరా పండలేదు, 6000 ఎకరం. అది కూడా దీనికంటే ముందు 2001లోనే పూర్తయింది అది. కానీ దాని బట్టనెత్తే నీళ్ళు బయటకు పోతే పొలాల కల్లో జిల్లేళ్ళు మొలిచినాయి అక్కడ. కాబట్టి పరిపాలన ఎవరు చేస్తున్నారు, మంచి ఎవరు చెడ్డ ఎవరు అని తెలుసుకోండి. రెండో పక్క మనకి వైసీపీ ఉంది కదా, వదిలేశారు. మీరు గెలిపించిన వాళ్ళు వచ్చారా అక్కడికన్నా? మీరు ఒక్కళ్ళు చెప్పండి, ఎవరైనా ఉన్నారా? వదిలేశారు. ఇవాళ వచ్చి మళ్ళా తిరుగుతున్నారు.